Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనము. ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొన నిమ్ము, నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభువారు సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవునిని సృజించిన దగ్గర నుండి నా మాట విను, నా బోధను వినుము, నీవు బ్రతుకుతావు. నా మాట వినకపోతే నీవు శ్రమల పాలవుతావు, నీవు చచ్చిపోతావు అని ఆది నుండి కూడా చెబుతూనే ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ వాగ్దానము వినుచున్నటువంటి నీవు దేవుడు నీకు బోధిస్తున్నారని, ఆయన మాటని పట్టుదలతో పట్టుకోవాలి అని, అంటే ఆయన మాట ప్రకారం జీవించాలని ఆలోచన ఉంటే, ఆయన ఆజ్ఞలు నీవు గైకొంటే తప్పకుండా మీరు బ్రతుకుతారు. అంటే బ్రతుకుతారు అని అంటే వేల సంవత్సరాలు బ్రతకడం అని కాదు ప్రియ దేవుని బిడ్డ. మీరు ఒకవేళ మనము ఈ లోకాన్ని విడిచిపెట్టినా మనుష్యుల హృదయాలలో బ్రతికే ఉంటాం. మనం చేసినటువంటి దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి చేసినటువంటి ప్రతి కార్యము మనులను బ్రతికిస్తుంది. ఆయన బోధ విన్నావు కాబట్టి, పట్టుదలగా వాటిని నెరవేర్చావు కాబట్టి నీవు ఎప్పుడూ కూడా ప్రజల దృష్టిలో బ్రతికే ఉంటావు. అంతకంటే దేవుని దృష్టిలో ఎల్లప్పుడూ నీవు సజీవుడుగా, సజీవురాలుగా ఉంటావు అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తోంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ విషయంలో నీకు పట్టుదల ఉంది? పగబట్టుకోవడంలో పట్టుదల ఉందా? కక్ష తీర్చుకోవడంలో పట్టుదల ఉందా? ఎవరైనా కీడు చేస్తే వారికి తగిన కీడు చేయాలని పట్టుదల కలిగి నీవు ఉంటూ ఉన్నావా? జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ, ఇటువంటి పనికి మాలిన విషయాల్లో పట్టుదల విడిచిపెట్టి ప్రభు యొక్క ఆజ్ఞలను గట్టిగా పట్టుదలగా చెయ్యటానికి నీవు ప్రిపేర్ అవ్వు.
ఆయన ఆజ్ఞలు తెలుసు కదా నీకు ప్రియ దేవుని బిడ్డ. పాత నిబంధనలో 10 ఆజ్ఞలు, నూతన నిబంధనలో 2గా మార్చబడ్డాయి. నువ్వు నీ పూర్ణ హృదయముతో నీ దేవుణ్ణి ప్రార్థించు, స్తుతించు, ప్రేమించు, వెంబడించు. రెండవది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ వాగ్దానములు, ఈ ఆజ్ఞలు దేవుని యొక్క వాగ్దానములతో కూడినటువంటివి. ఇవి రెండు ఆజ్ఞలు నీవు కాని చేసినట్లయితే, వాటిని గట్టిగా పట్టుదలగా పట్టుకొని నీవు కాని నిర్వర్తించినట్లయితే తప్పక నీవు ఎల్లప్పుడూ యేసయ్యతో బ్రతుకుతావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఆయన ఆజ్ఞలు చేయకుండా నీవు ఎంత దేవుని సేవకులకి ఇచ్చినా, ఎన్ని లక్షల రూపాయలు ఇచ్చినా, బంగారం ఇచ్చినా, పొలం ఇచ్చినా, ధనం ఇచ్చినా, ఏది ఇచ్చినా కూడా వ్యర్థమే. వాటన్నిటిని బట్టి కాదు తీర్పులోనికి నిన్ను తీసుకునేది. నీ హృదయాన్ని ఆయన ఆజ్ఞను పాటించావా లేదా, వీటిని బట్టే దేవుడు తీర్పులోనికి మనులను తీసుకొని వస్తాడు, తీర్పు తీరుస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆయన ఆజ్ఞలను గట్టిగా పట్టుకుంటున్నావా? పట్టుదల ఉందా ఆయన ఆజ్ఞలు చేయడానికి? పరిశుద్ధమైనటువంటి దినములో చక్కగా దేవుని స్తుతించడానికి ఇష్టపడుతున్నావా? పట్టుదలగా పాటలు పాడడానికి, వాక్యం చదవడానికి, ప్రార్థన విజ్ఞాపన చేయడానికి, సాక్షిగా నిలవబడడానికి, అన్ని విషయాలలో పట్టుదల ఉందా నీకు ప్రియ దేవుని బిడ్డ? అలాగే నిన్ను పొరుగు వారిని ప్రేమించేటువంటి విషయంలో పట్టుదల ఉందా? ఈ రెండు విషయాల్లో నీకు పట్టుదల ఉంటే నువ్వు ఖచ్చితంగా బ్రతుకుతావు, నువ్వు ఖచ్చితముగా దీవించబడతావు, అనేకులకు ఆశీర్వాదకరముగా నీవు మార్చబడతావు అని ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఒకసారి నీ హృదయం మీద చేయి వేసుకొని ఈ ఆజ్ఞలు నేను పాటిస్తున్నాను అని నువ్వు కానీ ధైర్యముగా చెప్పగలిగితే నువ్వు ఖచ్చితంగా బ్రతుకుతావు. ఎంత పెద్ద వ్యాధి అయినా, శోధనైనా, ఎంత భయంకరమైనటువంటి వైద్యులకు అంతుపట్టనటువంటి రోగమైనా సరే దేవుడు నిన్ను బ్రతికిస్తాడు ప్రియ దేవుని బిడ్డ. అలాగే ఈ లోకాన్ని తమ కాలం ముగించుకొని వెళ్ళిపోయిన ప్రభుతోటే యుగ యుగంలో నీవు బ్రతుకుతావు దేవునితోటే. దేవుడి వాగ్దానమును నీకు బోధిస్తూ ఉన్నాడు ఆయన, నీకు తెలియపరుస్తూ ఉన్నాడు ఆయన. నీవు ఇవి చెయ్యాలి అని ప్రభువారు నీకు హెచ్చరిస్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డ, ప్రేమతో హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వాగ్దానం నువ్వు పొందుకోవాలంటే నువ్వు ఈ ప్రార్థనలో ఏకీభవించు, దేవుని స్తుతించి, ఆరాధించి, ప్రార్థించి, నిన్ను ఏదైతే స్థితిలో నువ్వు ఉన్నావో, దేవునికి అయిష్టమైన స్థితి ఏదైనా ఉంటే దాన్ని విడిచిపెట్టి ప్రభు కోసం, ప్రభు యొక్క ఆజ్ఞల్లో, ఆయన మార్గంలో నీవు నడువు, దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. ప్రార్థన చేస్తాను మీ కొరకు. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా తండ్రి, నీ బోధను వినుచూ ఉన్నారు, నీ వాగ్దానములు వినుచూ ఉన్నారు. అయ్యా, వినటం మట్టుకే కాదు ప్రభువా, వాటిని ఆచరించే జీవితాలను బిడ్డలకు దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా, ఏ బిడ్డలనైనా జీవితం మీద విరక్తి చెంది ఈ బ్రతుకెందుకు వ్యర్థమని అనుకుంటున్నారేమో నాయన. ఎవరైనా అటువంటి వారుంటే అయ్యా వారికి నాయన ప్రభువా మీరు బలాన్ని దయచేయండి. అయ్యా నీ వాగ్దానమును దయచేయండి. నీ ఆజ్ఞలు గైకొని బ్రతికేటువంటి శక్తిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఎవరైనా అనారోగ్యముగా ఉంటే ప్రభువా మీరే వారిని ముట్టి స్వస్థపరిచి బాగు చేసి మీ సాక్షులుగా నిలబెట్టుకోమని ప్రార్థన చేస్తున్నాం. దేవా బిడ్డలందరినీ నాయన నిత్యము నీతో ఉండేటువంటి గొప్ప ధన్యతని బిడ్డలందరూ పొందుకున్నట్టుకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడి కార్యాలు చేస్తారు. Praise the Lord. God bless you all.